ఎన్నికలు వస్తున్నాయి, ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలు వస్తున్నాయి మరో 2 నెలల్లో. రాష్ట్రంలో రాజకీయ వాతావరణం వేడెక్కిపోయింది. chandrababu నాయుడు గారు కుట్రలో కుతంత్రాలు, నీచ నికృష్ట దౌర్భాగ్యాలు ఇచ్చే లఫంగే రాజకీయాలు చేయటంలో దిట్ట. బట్టకాల్చి మీదేస్తాడు, మిమ్మల్ని మీరు రక్షించుకోండి అంటాడు, బుర్ర జల్లుతాడు, తుడుచుకోండి అంటాడు. తెలుగుదేశం పార్టీ చేసినటువంటి అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. chandrababu నాయుడు గారు రాక్షస పాలన చేశాడు అన్నది వాస్తవం. అందుకనే ఆయన 2019లో ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. 23 సీట్లకే పరిమితం చేశారు ఆయన్ని. ఆ తర్వాత 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు హైదరాబాద్ నుంచి కదిలి రాలేదు. కరోనా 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 అని చెప్పి భయపడిపోయాడు, రాలేదు. ఆ తర్వాత నుంచి బయటకు వచ్చారు. నిత్యం అసత్యాలు చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద రాళ్ళు విసురుతున్నారు. ఆయనకు తోడుగా పచ్చముట్ట పచ్చ మీడియా ఉంది కదా, వాళ్ళు చేస్తున్నారు. అయినా సరిపోలేదు. ఆయన ఇంకొంతమందిని పోగేసుకోవాలి. అలా పోగేసుకుంటంలో గబ్బర్ సింగ్ గారు, అది గబ్బర్ సింగ్ గారు అంటే ఆయన వేషం వేశాడండి, pawankalyan గారు జనసేన పార్టీతో పొత్తు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలలు జైల్లో పెట్టించి అక్రమ కేసులు బనాయించి హెలికాప్టర్ ప్రమాదంలో స్వర్గస్థులైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మరణానంతరం ఛార్జ్షీట్లో పేరు నమోదు చేయించి కక్ష తీర్చుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీలోకి షర్మిలమ్మ గారు తోటి పార్టీ పెట్టించిన పార్టీని రద్దు చేయించి కాంగ్రెస్ పార్టీలో తనకున్న సంబంధాలతోటి బెంగళూరు వెళ్ళి మళ్ళీ బెంగళూరు వెళ్ళి డికే శివకుమార్ తోటి సంప్రదింపులు జరిపి షర్మిలక్కను ఒప్పించి కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని విలీనం చేయించారు. ఎవరు? chandrababu నాయుడు గారే. ఆయన అన్ని పార్టీల్లోనూ అన్ని వ్యవస్థల్లోనూ ఆయన మనుషులు ఉండిపోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో చిచ్చు పెట్టాడు chandrababu నాయుడు. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది 2018 డిసెంబర్ 15. అప్పుడు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారే ఉన్నాడు. ఆయన 2 స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్స్ని వేశాడు. అవేం పనిచేసేయో లేదో తెలియదు కానీ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ, వైఎస్ అవినాష్ రెడ్డి పేరు కానీ, వైఎస్ భాస్కర్ రెడ్డి గారి పేరు కానీ లేవు అందులో. సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించారు. సౌభాగ్యమ్మ గారు కూడా ఆశ్రయించారు. అప్పటికి ఆంధ్రప్రదేశ్లో సిబిఐ లేదు. chandrababu నాయుడు గారు దాన్ని రాష్ట్రంలో నుంచి బయటికి పంపించేశారు. హైకోర్టు ఆదేశాలతోటే సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ అయింది. మరి ఎలా మేనేజ్ చేశారో ఏం జరిగిందో తెలియదు కానీ ఆ సిబిఐ అధికారులు ఒక కోణంలో నుంచే విచారణ మొదలెట్టారు. అటు చేసి ఇటు చేసి వైఎస్ అవినాష్ రెడ్డిని, సౌమ్యుడు, చాలా మంచివాడు అతను, హైలీ ఎడ్యుకేటెడ్, టాలెంటెడ్, కడప ఎంపీగా 2 సార్లు గెలిచాడు ఆయన. ఆయన ఆజాత శత్రువు, ఆయనకి శత్రువులే లేరు అసలు ఎవరు కూడా. అటువంటి అవినాష్ రెడ్డి గారిని, అవినాష్ రెడ్డి తండ్రి గారు 70 ఏళ్ళు దాటినటువంటి వైఎస్ భాస్కర్ రెడ్డి గారిని కూడా ఆ కేసులో ఇరికించగలిగారు వాళ్ళు. అయినా వాళ్ళు మనోస్థైర్యాన్ని కోల్పోలేదు. న్యాయస్థానాలకు గౌరవిస్తున్నారు, న్యాయస్థాన ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తున్నారు, సిబిఐకి విచారణలో పూర్తిగా సహకరిస్తున్నారు. సునీత గారు, సునీతక్క గారు, షర్మిలక్క గారు, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కొన్ని అనుమానాలు ఉన్నాయి, వాళ్ళకు కొన్ని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వాళ్ళకి ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పండి అమ్మ. ప్రజలకి ఏమేమి అనుమానాలు ఉన్నాయో వాటిని తీర్చండి. తీర్చాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. వైఎస్ రాజారెడ్డి గారన్నా, మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారన్నా మాకు అమితమైన అభిమానం. ఆ కుటుంబానికి చెందిన మీరంటే కూడా మాకెంతో గౌరవం ఉంది. కానీ దుష్ట చతుష్టయం చేతిలో, పచ్చ మీడియా చేతిలో, chandrababu నాయుడు చేతిలో మీరు వల్ల చిక్కుకుపోయారు, వాళ్ళ చేతుల్లో చిక్కుకుపోయారు. ఆ కబంధ హస్తాల్లోంచి బయటికి రండి అమ్మా సునీతమ్మ గారు, షర్మిలక్క గారు. దారి తప్పిన మీరు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తుంటే రాష్ట్ర ప్రజలు ముక్కును వేలేసుకుంటున్నారు, రాష్ట్ర ప్రజలు నివ్వెరపోతున్నారు, తెలుగు ప్రజలు సంభ్రమాశ్చర్యాలకు గురవుతున్నారు. వాళ్ళకి మదిలో కొన్ని ప్రశ్నలు వస్తున్నాయి. ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. chandrababu నాయుడు గారితో మీరు ఎందుకు చేతులు కలిపారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలియజెప్పండి. అందరూ అనుకుంటున్నారు chandrababu నాయుడుతో చేతులు కలిపే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారని. ఆ ప్రశ్నకి సమాధానం నీతి నిజాయితీతో కూడుకున్నదై ఉండాలి. ఆ సమాధానం కూడా కరెక్ట్ సమాధానమే చెప్పాలి ప్రజలకి. chandrababu నాయుడు గారితో షర్మిలక్క గారు, సునీతక్క గారు లోపాయికారి ఒప్పందం కుదుర్చుకున్నారు అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. అది నిజమో కాదో కూడా మీరు తెలియజెప్పండి ప్రజలకి. మీ ఇద్దరికి అంటే షర్మిలక్కకి సునీతక్కకి భారీ ప్యాకేజ్ ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి గారిని డ్యామేజ్ చేయండి, జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ని డ్యామేజ్ చేయండి, భారతమ్మ ఇమేజ్ని డ్యామేజ్ చేయండి, అవినాష్ రెడ్డి ఇమేజ్ని డ్యామేజ్ చేయండి, వైఎస్ భాస్కర్ రెడ్డి గారి ఇమేజ్ని డ్యామేజ్ చేయండి, కడప జిల్లాలోనూ పులివెందుల్లోనూ వాళ్ళు ఓడిపోయేలాగా చేయండి, మీరు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో నుంచి దిగిపోయేలాగా మీరు సహాయపడండి, నాకు మీకు భారీగా ఆర్థిక ప్యాకేజ్ ఇస్తానని chandrababu నాయుడు మీతో ఒప్పందం కుదుర్చుకున్నాడని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఇది విశ్వసనీయ సమాచారం కూడా. మరి ఈ ప్రశ్నకు కూడా సమాధానం చెప్పండి ఇద్దరు. జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేయండి, మానసికంగా ఆయన్ని ఇబ్బంది పెట్టండి, దాని ప్రతిఫలంగా నేను మీకు విదేశాల్లో ఆర్థికంగా లాభం చేకూరుస్తానని చెప్పి chandrababu నాయుడు గారు మీకు మాట ఇచ్చారు అని వదంతులు వస్తున్నాయి, వార్తలు గుప్పమంటున్నాయి. ఇది నిజమా కాదో కూడా మీరిద్దరూ చెప్పండి అక్క, సునీతక్క, షర్మిలక్క. తెలంగాణ ఎన్నికలకు ముందు మొన్న ఈ మధ్య 2023లో జరిగిన శాసనసభ ఎన్నికలకు ముందు chandrababuతో రహస్యంగా సమావేశమైన మాట వాస్తవమా కాదా? ఇది కూడా తెలుగు ప్రజలకు చెప్పండి. షర్మిలక్క బ్రదర్ అనిల్ కుమార్కి సంబంధించినటువంటి కొన్ని కంపెనీలకి ఆర్థిక లబ్ధి చేకూర్చేలా 6 ఫైళ్ల మీద సంతకాలు పెట్టమని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పంపిస్తే నేను సంతకాలు పెట్టను, ప్రభుత్వానికి మచ్చ వస్తుంది అని చెప్పి ఆయన తోసిపుచ్చిన మాట వాస్తవమా కాదా? ఇది కూడా చెప్పండి. మేము ఫైళ్ళు పంపలేదని చెప్పండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అన్యాయం చేయలేను నేను అని చెప్పిన మాట వాస్తవమా కాదా? ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద మమకారంతో అవినీతికి ఆస్కారం లేకుండా ఫైళ్ల మీద సంతకం పెట్టనందుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీ కోపం వచ్చి ఆయన్ని అనరాని మాటలు అంటూ జగన్ రెడ్డి అని ఒకసారి పిలుస్తారు, జాకో అని కూడా అన్నారు మీరు. ఎక్కడో నేను ఒక వీడియోలో విన్నాను. తప్పు పదం, ఆ పదం వాడకూడదు. ఒక ముఖ్యమంత్రి, అందులో సోదరుడు, అటువంటి ఆయన్ని అలా అనకూడదు మీరు. chandrababu రేవంత్ రెడ్డితో కలిసి ఒప్పందం కుదుర్చుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నియమించబడ్డది వాస్తవమా కాదా షర్మిలమ్మ గారు? ఇది కూడా రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పండి. chandrababu నాయుడుతోటి ఒప్పందంలో భాగంగానే సునీతమ్మ గారిని మీతో కలుపుకుని వెళుతున్న మాట వాస్తవమా కాదా షర్మిలమ్మ గారు? వైఎస్ వివేకానందరెడ్డిని కిరాతకంగా దారుణంగా గొడ్డలతో నరికి చంపింది నేనే అని చెప్పినటువంటి వ్యక్తికి బెయిల్ పిటిషన్ వేసుకుంటే అడ్డెందుకు చెప్పలేదో సునీతమ్మ గారు, షర్మిలమ్మ గారు చెప్పాలి, తెలియపరచాలి రాష్ట్ర ప్రజలకి. బాబు గారి డైరెక్షన్లోనే వైఎస్ వివేకానందరెడ్డి గారు ఎమ్మెల్సీగా పోటీ చేస్తే తెలుగుదేశం తరఫున పోటీ చేసినటువంటి బీటెక్ రవి గారితోటి, వివేకానందరెడ్డి గారిని ఓడించి ఎన్నికైనటువంటి బీటెక్ రవి గారితో మీరు ఎందుకు సన్నిహితంగా ఉంటున్నారో, అనిల్ కుమార్ గారు కూడా వెళ్ళి ఆయన కలిశారు, ఎందుకు కలిశారో రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పండి అమ్మ. వైఎస్ వివేకానందరెడ్డి హత్యకు సంబంధించి chandrababu నాయుడు, lokesh బాబు, తెలుగుదేశం పార్టీ నాయకులు, పచ్చ మీడియా విషప్రచారం చేస్తుంటే, దుష్ప్రచారం చేస్తుంటే, ఎదురుంటి సందుంటి కుటుంబ పరువుని బజారుకి ఈడుస్తుంటే మీరెందుకు అడ్డుకోలేకపోయారో కూడా రాష్ట్ర ప్రజలకి తెలియజెప్పండి సునీతక్క గారు, షర్మిలక్క గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా మిమ్మల్ని ప్రశ్నిస్తుంటే మీరు బాధపడుతున్నారు కదా షర్మిలక్క, సునీతక్క. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఎల్లో మీడియా దుర్భాషలాడుతుంటే, దుష్ప్రచారం చేస్తుంటే మీకు బాధ కలగట్లేదా? సోదరుడే కదా. అవినాష్ రెడ్డి మీద కూడా అలాగే వార్తలు రాస్తుంటే మీకు బాధ అనిపించలేదా? భాస్కర్ రెడ్డి గారు జైల్లో ఉంటే మీకు బాధ అనిపించలేదా? మీ బంధువు కాదా భాస్కర్ రెడ్డి గారు? టీడీపీ సోషల్ మీడియా షర్మిలక్క మీద ఫేక్ ఐడీలు క్రియేట్ చేసేసి పోస్టులు పెడుతుంటే షర్మిలక్క మీద అది టీడీపీ వాళ్ళే దుష్ప్రచారం చేస్తున్నారని తెలిసి కూడా ఎందుకు నోరు విప్పట్లేదు షర్మిలక్క గారు? వైఎస్ఆర్సీపీ వాళ్ళు మిమ్మల్ని ఎక్కువగా విమర్శించట్లా, టీడీపీ వాళ్ళు ఎక్కువగా విమర్శిస్తున్నారు. వాళ్ళే ఫేక్ ఐడీలు క్రియేట్, వాళ్ళు దిట్ట అందులో ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి విమర్శించడంలో, బజార్కి ఎడ్చడంలో. షర్మిలమ్మ గారు, మీరు పాదయాత్ర చేశారు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు, ధన్యవాదాలు. అలాగే తెలంగాణ ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి తెలంగాణలో కూడా పాదయాత్ర చేశారు, ధన్యవాదాలు. ఇంత కష్టపడి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని చెప్పి పార్టీ పెట్టి వైఎస్ఆర్ గారి ఆత్మకు శాంతి లేకుండా ఎందుకు చేసి ఆ పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో కలిపారో ఒక్కసారి చెప్పండి అమ్మ. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ సీనియర్ నాయకుడు కొండా రాఘవరెడ్డి గారు కొన్ని ప్రశ్నలు వేశారు మిమ్మల్ని, ఆ ప్రశ్నలు కూడా సమాధానం చెప్పండి అమ్మ. వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని, సోషల్ మీడియాని కాలకేయులు సైన్యం అంటున్నారు. మరి chandrababu నాయుడు గారి సైన్యం నారా నరరూప రాక్షసుల సైన్యమా? రాక్షసుల సైన్యమా అది? అలా ఎందుకు మీరు వాళ్ళని, తెలుగుదేశం వాళ్ళని ప్రశ్నించరమ్మా? ఎప్పటికైనా సరే న్యాయమే గెలుస్తుంది. న్యాయస్థానాల్లోనూ న్యాయమే గెలుస్తుంది, ప్రజల దగ్గర న్యాయమే గెలుస్తుంది. మీరు రాజకీయంగా ఎదగాలనుకుంటే ఎదగండి, ఎవరు కాదనరు, ఎవరు వద్దనరు, ఆ హక్కు కూడా ఎవరికీ లేదు, మీకు రాజ్యాంగం ప్రసాదించిన హక్కు అది. కానీ సొంత అన్నని, అన్నళ్ళు వైఎస్ అవినాష్ రెడ్డి గారిని కలుపుకుని, వైఎస్ భాస్కర్ రెడ్డి గారిని కూడా కలుపుకుని పెద్ద ఆయన్ని, వాళ్ళ మీద మీరు విమర్శలు తగ్గించండి. పరిపాలనా పరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా తప్పులు చేస్తే అవి వేలెత్తి చూపండి, అంతేగాని వ్యక్తిగత దోషణలకి పాల్పడడం మంచి పద్ధతి కాదు. మీకున్న గౌరవం, మీ తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న గౌరవం, రాజారెడ్డి గారి మీద ఉన్న గౌరవం చులకన కాకుండా ప్రజల్లో చూడాల్సిన బాధ్యత మీ మీద ఎంతైనా ఉంది సునీతమ్మ గారు, షర్మిలమ్మ గారు. జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేస్తే మేము కూడా నిలదీస్తాం ఆయన్ని. ఆయన ఇప్పటి వరకు పరిపాలనా పరంగా ఎటువంటి తప్పులు చేయలేదు. 151 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే 151 కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ అవినాష్ రెడ్డి మీద ఒక్క అవినీతి కేసు చూపించు, ఒక భూ కబ్జా కేసు చూపించు, చూపించలేరు మీరు. ఆయన అటువంటి పనులకు చాలా దూరంగా ఉంటాడు. జై హింద్.